అవునా మహామంత్రి?
మహారాజా,
నీలి నీళ్ళు టోపీలు దండు నలభై లక్షలు, ఎర్ర ఎర్ర టోపీలు దండు ఎనభై లక్షలు, పసురు పసురు టోపీలు దండు తొంభై లక్షలు రా.
నలభై లక్షలు, ఎనభై లక్షలు. ఆహా, అలాగేనయ్యా.
ఇద్దరు కాక ఇంకొన్ని తెలుస్తున్నారు రా.
అది కాక అలాగేనప్పా.
బందుకు పట్టిన బారి జవాన్లే డెబ్బై లక్షలు, పిస్తోలు పట్టిన పేరు జవాన్లే ఎనభై,
ఇరవై లక్షలు.
పిస్తోలు పట్టిన పేరు జవాన్లే ఎనభై లక్షలు, ఏనుగులు పట్టే ఎవ్వరు బండ్లే ఎచ్చుగా ఉన్నారు నా. ఎందుకు పట్టిన బారి జవాన్లే ఎచ్చుగా ఉన్నారు నా. లెక్క లేక ఉక్కు పెరింగలు లక్షలు ఉన్నారు నా. అవునా మహామంత్రి?
మహారాజా,
బందుకు పట్టిన భారీ జవాన్లు డెబ్బై లక్షలు, పిస్తాల పట్టిన పేరు జవాన్లు ఎనభై లక్షలు, నీళ్ళు గుర్రాన్ని పట్టే గుడుగుడు గుడ్లు గుట్టలు ఉన్నారు, ఏనుగులు పట్టే వ్యాపార బండ్లు హెచ్చుగా ఉన్నారు, లెక్క లేకనే ఉక్కు పెరిగి లక్షలు ఉన్నాయిరా.
డెబ్బై లక్షలు, ఎనభై లక్షలు. గుట్టలకున్నాయి, ఎచ్చుగా ఉన్నాయి. ఆహా, అలాగేనయ్యా మహారాజా.
ఇటువంటి లక్షలకందరికీ మందు గుండె అమ్మ తెలుసున్నదా?
ఆహా, ఎంత మాత్రమప్పా.
అలాగనే ఆలకించబడరా.
సరే
నల్ల మంతూరా నాలుగు గుట్టలు రాసులు, ఎర్ర మంతూరా ఏడు గుట్టాలు రాసులు ఉన్నవి, ఎర్ర మంతూరా ఏడు గుట్టాలు రాసులు ఉన్నవి. అవునా మహామంత్రి?
మహారాజా,
నల్ల మందు నాలుగు గుట్ట రాసులు, ఎర్ర మందు ఏడు గుట్ట రాసులు.
రాసులు ఏడు గుట్టల రాసులు.
ఇటువంటి పరాక్రమ చేతగా ఢిల్లీ వేరే కచేరి వేలుచున్నామురా.
ఆహా, అలాగేనయ్యా మహారాజా.
ఇదిలా ఉండగా
ఉండగా
నా యొక్క ఢిల్లీ వేరే కచేరి విస్తీర్ణమేమో తెలుసున్నదా?
అరే అది ఏ విధంగా ఉందప్పా?
అలాగనే ఆలకించబడమురా.
సరే
నిలబట తొంభై ఆమటున్నది ఢిల్లీ కచేరి, అడ్డమారవై ఆమటున్నది ఢిల్లీ కచేరి, దశ పన్నెండు ఆమటున్నది ఢిల్లీ కచేరి. అవునా మహామంత్రి?
మహారాజా, నిలబట్ట తొంభై ఆమడ, అడ్డము అరవై ఆమడ.
నిలబడ తొంభై ఆమడ, అడ్డమరవై ఆమడ, నిలబడ తొంభై ఆమడ, దశ పన్నెండు ఆమడ కలిగిన నాయక ఢిల్లీ వేరక చేరంటున్నారు.
సరే కలిగిన. అలాగేనయ్యా మహారాజా.
ఇదిలా ఉండగా మన రాజ్యాంగమున బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర కులంబ వారెల్లరూ సుఖ జీవనం ఉన్నారా?
ఉండగా రాజ్యాంగమన బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య. అదేమిటి మహారాజా?
ఆహా, సుఖమా మన రాజా మెల్ల సే మామ అవురవురా మంత్రి సుఖమా మన రాజా మెల్ల సే మామ. ఏయ్ సకల జనములు అఖిల నాథులు సంతోషముతో.
సుఖమాన రాజ్యమెల్లా హేమమా ఔరౌరా మంత్రి సుఖమామన రాజ్యమెల్లా హేమమా.
అవురా మహామంత్రి, ಎಲ್ಲರೂ సుఖోజీవనం ఉన్నారా?
అయ్య మహారాజా, సుఖమే మన రాజ్యమెల్లా జయమే, ఓ రాజవర్య సుఖమే మన రాజ్యమెల్లా జయమే. సుఖమగనుందురు సకల జనంబులు అఖిల నాదులు సంతోషముతో. అయ్య మహారాజా, తమరి దయాభిక్షేమమున ఢిల్లీ వేరి కచ్చేరి అంతయు కూడా సుఖశాంతములతో ఆయురారోగ్యములతో ఉన్నారయ్యా.
ఆహా, ಎಲ್ಲರೂ సుఖోజీవనం ఉంటే నేను కొత్తగా కట్టించిన కొలువు సింహాసనం కస్తూరి గంధములతో నీలగో మేలుగులతో బహుశృంగారంగా అలంకరించి ఉన్నావా?
ఉంటే సింహాసనము గంధములతో ఆహా అలాగనే అలంకరించానయ్యా.
ఈ తక్షణమే కొలువు సావడికి బయలుదేరవలను.
సరే.
అరే కొత్తగా కట్టించి నాటు రా కొలువు సావిడేమో, కొలువు సావిడికి బయలుదేరడు టిప్పులు సులతాను. కొలువు సావిడికి చారు వస్తాడు ధీరుడు సులతాను. కొలువు సావిడే కన్నల చూసా ధీరుడు సులతాను. కొలువు సావిడే కన్నల చూసా టిప్పులు సులతాను. ఇప్పుడు
కొలువుదీనాడు సుల్తాన్ మహారాజు కుర్రోళ్ళ పలికాడా బుద్ధే ఇన్రా భారతై
యార్ నువ్వు కూర్చోలేదు ఏమనుకున్నావది?
అతావా ఏమదే
రాజువారు కూర్చున్న ఉక్కు సింహాసనమరా.
ఏం మీ తాత సంపాదించినాడు. వాళ్ళు రమ్మసుందరం వాళ్ళు మళ్ళీ పొద్దున్నే టెంపోలేకి వేసుకొని వెళ్ళిపోతారు.
అక్కడుంటే రంగచంద్రవల బాబు, ఇక్కడుంటే రాజువారి ఉక్కు సింహాసనం.
అయితే కానిలేమే.
అయితే కానీ దాని మీదకి నీలాంటి వారు ఎక్కకూడదురా.
నువ్వు నేను నేను
మేము ఎక్కచ్చు, నువ్వు ఎక్కకూడదు. నేనున్నప్పుడు కష్టమై నువ్వు ఉన్నప్పుడు ఇక్కడ ఇదా.
నువ్వు నేను నువ్వు నేను నువ్వు నేను నువ్వు నేను
ఏయ్ నువ్వు ఎక్కవచ్చును, నేను పోయేంత బాయిరా. మేము మేము ఎక్కచ్చు, నువ్వు ఎక్కకూడదు.
నువ్వు నేను కొట్లాడుకుండేదొద్దు, ఎవరు నన్ను అడగదాముండు.
అడుగు.
బావు బావు రా, బాగుండవు దున్నపోతు నువ్వు. దేవుడు దేవునికే హాయిగా ఉన్నాడు, ఈ మానవుడే బాధలు ఉన్నాడు ఈ మానవుడే బాధలు పడుతు
పుణ్ణి యార్ర చేయి పెట్టుకునేది నువ్వు?
కనిపించలే మానవుడు.
ఏ అక్కడంతా ఉంటాడు మానవుడా?
కేవలం ఒక చిన్న పంచాయతీ చెయ్యి.
ఏమే?
ఆడుంది చూడు సింహాసనం,
ఏ సింహాసనం అది.
సింహాసనము అయిపో చెప్తా అన్నాడు. దాని మీద నేను మెక్కకూడదంట,
ఏ మెక్కకూడదు కదరా, మనము దాని మీద కూర్చోకూడదు, మనము ఎక్కకూడదు, కూర్చోకూడదు.
ఎక్కకూడదు. ఆ మాట అడుగుదామని పిలిస్తే ఏమన్నా పంచాయతీలు ఉంటే పిలుస్తారా?
సరేలేనా?
కూర్చోపో. ఏమి తింటావు నా కొడక ఈ సైజు ఊరుతాండవు ఈ నడమలప్ప.
ఏ ఏమి తింటారు? గట్టి తింటారేమే?
గడ్డి తినేట్టుకుంటే మా ఇంట్లో బాలబడి పిండి నాలుగు కేజీలు ఉందే.
అబ్బా
అమ్మని అడిగి రెండు కేజీలు కోడిపి వేసుకొని కలుపుకొని మధ్యాహ్నం మధ్యాహ్నం రెండు వంటలు తిని బాగా దప్పమవుతావు.
ఎట్లా? ఏ
వానికి తపలిస్టుకు రెండు పెట్టి సచ్చేట్టుకున్నా యాలి కొడుకు బాత్రూమ్ బల్లా రెండు వంటలంటే
మళ్ళీ సార్ వెనకాలకే.
కూర్చోపో. అమ్మ వచ్చింది తిడదామనుకుంటే.
నువ్వు చెప్పే లెక్కకు వాడు వాళ్ళ అమ్మ సైజ్ అయిపోవాల.
మహారాజా ఓ నాదే పొరపాటు, నీవు మాత్రమే కొలువు తీరచ్చంటే నేను కొలువు తీరకూడదంట.
ఎవరు పోయి నేను పిలిచలేదు? ఏ నువ్వు కూర్చున్న దాని మీద నేను కూర్చుందా?
మరి కావున
నువ్వు దాని మీద కూర్చున్నావు కావున లోనికి వెళ్ళి నీళ్లు తెచ్చి దాన్ని కడుగురా.
నీళ్ళ తగడగల్లా
కొలువు తీరాత కొలువు తీరాత నాకు పల్ల పైన కొలువే తీరడురా. పగడ పల్లకి పైన కొలువే తీరడు.
ఏమి నీళ్ళు ఎత్తుకొచ్చి కడుక్కొని రమ్మని కింద పడిపోయి కాళ్ళు పైకి ఎత్తుతాను.
మనిషి అసలు కాదు. నేను కూర్చునే టయానికి అది ఎత్తేసి యారు నేను కూర్చున్నది?
ఏడు కూర్చోంటివే,
యారు కూర్చోడు కింద పడిపోయి తెచ్చినావా?
నీకు అంత ఆత్రమేమి రాజా, నువ్వు కూర్చుండోడు ఒక మాట చెప్పచ్చు కదా.
నువ్వు ఎత్తకపోయావు నాకు మాట చెప్పాలరా? నువ్వు ఎత్తకపోయావు నాకు మాట చెప్పాలా?
సారీ రాజుగారు, కొట్టకోసి రాజు సారే
పుట్టకోసం ఒకసారి. ఏ దాన్ని నువ్వు కడగవద్దేమొద్దు, ఒక బట్ట తీసుకొని నీట్గా తుడిసేయి.
పట్టుతానా కపడా లేరే ఏమి దేవర్లేమా కదిరిపుణ్ణం అయిపోల్లా. కూర్చోపా.
ఏ పోలారు మేడం.
ఉండు ఉండు ఉండి కాస్త ఎరుండా.
పోలై.
మహామంత్రి యేసు నా ఫోను ఎవరు మేము?
రాజులు.
ఏ రాజువారికి సెట్టు కొట్టరా. ఉండేది
ఆడోరా దేకర ఉండేసో మారే.
ఇదే
ఇక్కడ అంతా కొట్టరా.
పక్కన మగానికి ఎగురుతుంది
మగానికి ఎదురు ఎగిరేది మారలే బచ్చే సభ్య మారలేరే మారలేరే మారలే అబ్బాయి మారు మారలే మారలే బచ్చే.
ఈ సెంటు. ఎక్క భాష అంటే
అచ్చా తీరే వాస అంటే ఏమిరా?
వాసన వస్తుంది.
వాసన వస్తుంది. ఎక్కడ వాసన చూసేది
ముక్కుతా.
బాగొస్తుందిరా. ఏ ఇంకోసారి కొట్టు.
ఇంకోసారి కొట్టాలంటే అర్ధ గంట ఉండాల.
ఏలరా ఏలా
ఈ చెయ్యి నొప్పి అల్లాడిచ్చాను నేను.
ఏ ఈ చేయి లేకపోతే ఈ చేయితో కొట్టు. బాయ్
దీనికి అంత వాటం ఉండదా?
కొట్టరా కొట్టరా నువ్వు ఫస్ట్.
ఏ కొట్టరే ఒకసారి.
నేను కొట్టనురా, నేను కొట్టనురా, నేను కొట్టనురా.
ఏ కొట్టరండా కొట్టరండా కొట్టరు నువ్వా?
కొట్టినాడు చూడు.
పోయి పోయి మగానికి ఎవరు కొట్టేదే?
కొట్ట అంటే
ఏయ్ దాని కథలు కూడా పట్టుకో.
కూర్చోపో. సరే,
కొలువు తీరాత కొలువు తీరాత నాకు బత్తము నా పైన కొలువే తీర.
నువ్వు పైకి ఎక్కినా
యారు పైకి ఎక్కేది నేను?
పైకి ఎక్కినావేమో కుర్రోళ్ళ పల్లె అంతా మెరుగుని తిప్పుదాం అనుకుంటే రెండు మూడు బజార్లు తిరిగేసింది ఏళ్ళకు.
బాగా తిప్పుతా మెరుగుని బాగా తిరిగింది రా. పైన మనిషి ఉన్నా లేదా తెలియదు నీకు.
ఏమో పెద్ద గమనించుకోలే.
ఏ తిప్పు కింద. ఏయ్ నువ్వు అవసరం ఆడ పీకిచ్చు.
వాడా వాడు చచ్చిరేమో. ఏమిరా
ఏ నువ్వు ఆడ పీకిచ్చో భయ్యా.
ఈ మోర్లో కూర్చుంటా.
కూర్చో. ఏం తిన్నవరు మా ఇప్ప?
ఏమో గ్యాస్ పోతాను పో.
ఈ పక్క కూర్చో.
పంచిరేమైనట్లుంది.
ఓ పని చేయి, పావులు వేస్తా పంచి రేపించుకో.
ఏడ పెట్టుకోనే?
నువ్వే అర్థం చేసుకో, ఆడ పంచి ఆడ పెట్టుకో.
జోబీలో పెట్టుకుంటా.
చూడు. కొలువు తీరాత కొలువు తీరాత.